పోలవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రైకర్ చైర్మన్ బొరగం శ్రీనివాసులు నారా చంద్రబాబు నాయుడు మొదటిసారి ముఖ్యమంత్రి అయి ముప్పై ఏళ్లైన సందర్భంగా ఆయన చేసిన విశేష కృషిని వివరించారు. ఈ సందర్భంగా ఆయన బసవరాజుపల్లి నియోజకవర్గ క్యాంపు కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ చంద్రబాబు పాలనలో దేశంలోనే సంచలనం సృష్టించిన అనేక కార్యక్రమాలు, పథకాలు అమల్లోకి వచ్చాయన్నారు. ప్రజల వద్దకు పాలన, జన్మభూమి, క్లీన్ అండ్ గ్రీన్ వంటి కార్యక్రమాలతో ప్రజలను పాలనలో భాగస్వాములం చేశారని, బాలికా విద్యకు ప్రాధాన్యత ఇచ్చారని అన్నారు. మహిళల కోసం దీపం పథకం ప్రవేశపెట్టారు. తొలిసారి డ్వాక్రా మహిళా సంఘాలను ఏర్పాటు చేసి వారిని ఆర్థికంగా బలోపేతం చేశారని తెలిపారు.
ఈ రకంగా ముప్పై కీలకమైన ముప్పై సంవత్సరాలు, అలాగే ముప్పై సంక్షేమ పథకాలు ప్రారంభించారు. ఆయన చేసిన ప్రతి కార్యక్రమం కూడా చరిత్రాత్మకం. ముఖ్యంగా ఏంటంటే ప్రజల వద్దకు పాలన, జన్మభూమి, మహిళా విద్య, అదే రకంగా క్లీన్ అండ్ గ్రీన్, ఇంకా ఎన్నో పథకాలు ఆయన చేసింది. మరువలేని పథకం మహిళలకు చట్టసభల్లోనే ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారు. అలాగే ఈ బీసీలకు ఆదరణ పథకం, బీసీలు ఆదరణ పథకం కింద ప పనిముట్లు ఇచ్చారు. అటువంటి ఎన్నో పథకాలు ఎస్సీలకు ఇచ్చారు. ఎస్సీలకి పున్నాయ కమిషన్ ద్వారా ఎన్నో సూచనలు చేశారు. అవి కూడా ప్రవేశపెట్టి ఎస్సీలకి బాగుపడ్డానికి కూడా కృషి చేశారు. అలాగే ఎస్సీలు, బీసీలు, ఈ బడుగు బలహీన వర్గాలు మొత్తం ఏదైనా ఉంటే కానీ అందరికీ కూడా బాగు చేయాలని, అందరినీ ఉన్నతమైన స్థితికి తీసుకురావాలని ఎంతో కృషి చేశారు. వాళ్ళ ప్రయత్నం అంతా ఇంత కాంది. బాలికా విద్యకు అత్యంత ప్రా ప్రాముఖ్యత ఇచ్చారు, ఇస్తున్నారు. ఇక అదే అదే రకంగా దీపం పథకం ఇచ్చారు మహిళలకు. మహిళలకు సంక్షేమ పథకాలు అన్నింటిలో కూడా వాళ్ళకి వాళ్ళ పేరు మీద పట్టాద పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఎన్నో ఎన్నో ప్రైవేట్ రంగంలో తొలి విమా విమానాశ్రయం కూడా ఇక్కడే జరిగింది, ఇక్కడే ప్రవేశపెట్టడం జరిగింది ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో. అలాగే ప్రైవేట్ రంగంలో విద్యుత్ రంగ సంస్కరణలు చేశారు, ఫలితాల సాధన, తొలిసారి డ్వాక్రా మహిళా సంఘాల ఏర్పాటు, ఇవన్నీ కూడా ఇచ్చి ఆయన ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి, మహిళల అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. ఆ కృషి నిజంగా శ్లాఘనీయం. ఆయన ఆయన మనసులో ఆయన ఈయన అతి ముఖ్యమైన ముప్పై సంవత్సరాల్లో ఈయన చే ప్రవేశపెట్టిన పథకాలు పీపీపీ విధానంలో హైవేస్ నిర్మాణం చే చేపట్టారు. అలాగే ఈయన్ని ఈయనైతేనే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలరు, అభివృద్ధి పథంలో నడిపించగలరు. ఈ రాష్ట్రానికి రక్షణ ఏదైనా ఉంటే కనుక అందరికీ పరిశ్రమలు తీసుకురావాలన్నా ఈయన అయితేనే తీసుకొస్తాడు. ఈయన ఈయన పరిపాలనలోనే ముఖ్యం మొత్తం యువతకి ఉద్యోగాలు కల్పన జరుగుతుందని ఆశాభావం అందరిలో ఉంది. ఎంతో నమ్మకం సంపాదించారు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఈ పదవీ కాలంలో. ఇక ముందు కూడా ఆయన ఉంటే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. కాబట్టి ఇంతకు మించిన మనిషి ఎవరు లేరు. ఆయన ఈ రాష్ట్రంలో పుట్టడం మా అదృష్టం, మా నాయకుడిగా ఉండడం మరీ మాకు అదృష్టం. ఇక ముందు ముందు ఆయన ఇంకా ఈ మంచి పథకాలు తీసుకొస్తారు, మంచిగా ఈ రాష్ట్రం బాగు చేస్తారని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఈ రాష్ట్ర.